BHEL టౌన్షిప్లోని కన్జ్యూమర్ పెట్రోల్ బంక్ను గత వారం రోజులుగా యాజమాన్యం బంద్ పెట్టడంతో వాహనదారులు, BHEL కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. లోక్సభ ఎన్నికల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వ పెట్రోల్పై రెండు రూపాయల ధరను తగ్గించాలని నిర్ణయం తీసుకోవడంతో వారం రోజులుగా BHEL పెట్రోల్ బంక్ను యాజమాన్యం మూసివేసింది. బంక్లో నిల్వ ఉన్న సుమారు ఇరవై వేల లీటర్ల పెట్రోల్ను యాజమాన్యం ముందుగానే కొనుగోలు చేయటం, కేంద్ర ప్రభుత్వం అనూహ్యంగా పెట్రోల్పై లీటర్కు రెండు రూపాయల ధరను తగ్గిస్తూ నిర్ణయం తీసుకోవడంతో బంక్లో ఆల్రెడీ నిల్వ ఉన్న పెట్రోల్ను నష్టానికి అమ్మటం ఇష్టం లేక యాజమాన్యం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఇప్పట్లో పెట్రోల్ రేటు పెరిగే అవకాశం లేదు. కోడ్ ముగిసేదాకా పెట్రోల్ బంక్ తెరుస్తారా లేదా అనే అనుమానాలు కలుగుతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి సేవలు అందిస్తున్న ఈ బంక్ యాజమాన్యం కొన్ని రోజులుగా మూసి ఉంచడంతో అసలు పెట్రోల్ బంకు తిరిగి తెరుస్తారా లేక శాశ్వతంగా మూత పడుతుందా అని BHEL కార్మికులు, కాలనీవాసులు ఆందోళన పడుతున్నారు. యాజమాన్యం నిర్ణయంపై కార్మిక సంఘాలు మాట్లాడకపోవడంపై కార్మిక వర్గంలోనూ వ్యతిరేకత వ్యక్తమవుతోంది.